హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రాత్రి అరటికాయ బజ్జీ చూసారా? చాలా సంతోషం, మంచి కామెంట్స్ వచ్చినాయి. ఎందుకంటే వీడియోలు పెట్టలేదు కదా అని చెప్పేసి రాత్రి అక్క ఏమంటే పెట్టేసింది అనమాట. తొందర తొందరగా అదొకటి టీవీ నెట్ గట్ట లేకపోతంలో మళ్ళీ కంగారు పడి పెట్టేసింది. ఈవేళ కరెంటు ఉంటుంది ఉండకపోద్ది అని చెప్పి. ఓకేనమ్మా, ఈవేళ చింతకాయ కొత్తిమీర, నాటు కొత్తిమీర ఇప్పుడు వచ్చేసింది కదా, చక్కగా రోటి పచ్చడి చూపిద్దామని చెప్పి మీకు ఈ విధానంగా చేసుకోవాలని చెప్పి రండి. పచ్చిది కూడా చూపించాను మీకు ఆల్రెడీ, ఇప్పుడు నేను వేపించింది మీకు చూపిస్తాను. ఓకేనమ్మా, ఇదిగో పావు కిలో చింతకాయలు ఆల్రెడీ నేను బద్దలు తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాయి. ఇవి వంద గ్రాముల పచ్చిమిరపకాయలు. అమ్మా మరి పెద్ద కట్టే పట్టుకొచ్చారు అంకులు, అందులో సగం తీసుకున్నది మీకు ఎలా లెక్క చెప్పాలంటే రెండు కట్టలు అనుకోండి. ఓకేనమ్మా, ఇదిగో కొత్తిమీర చూడాలంటే ఇప్పుడు నవంబర్ డిసెంబర్లోనే చూడాలి మనం. ఓకేనా, ఇదిగో ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు అంతే. తర్వాత నేను రోట్లో రుబ్బుకుని వచ్చిన తర్వాత పోపులు ఏమేస్తానో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ మనం చింతకాయలు వేసుకుంటున్నాం. పచ్చి చింతకాయ చేస్తాను. ఇప్పుడు ఇది మీకు ఏ పిచ్చి చూపిస్తున్నాను అనమాట. ఇదిగో పచ్చిమిరపకాయలు కారంగానే ఉండాలి అమ్మా, కారంగా లేకపోతే బాగోదు పచ్చడి. ఇది రైస్లోకి, ఇడ్లీలోకి, ఆయిల్ ఇప్పుడు చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి. ఇది ఒక రకం ఆల్రెడీ చూపించాను కాబట్టి ఇది ఇలా చూపిద్దాం మీకు. నిలవ కూడా ఉంటుందమ్మ, ఇది పది రోజులు నిలవ ఉంటుంది చక్కగా. అది ఆ రోస్ట్కి ఆగక్కల. ఇప్పుడు మనం ఇదిగో కొత్తిమీర ఎంత ముద్ద వచ్చేస్తుందో, చిన్న పిల్లలు ఉన్నట్టు ఉందన్నమాట చక్కగా. అప్పుడు చెక్క వేసుకునేదాన్ని, ఇప్పుడు కరెక్ట్గా ప్లేస్ సరిపోతుందిరా బంగారం. అదిగో అంతే. బాగా రోస్ట్గా ఎక్కకూడదమ్మా, నేను ఎలాగే చెప్తున్నాను అలాగే చూసుకోండి. ఇప్పుడే రుబ్బురోలు అది కడిగి ఇలాగ వచ్చా. రుబ్బురోలు పెట్టుకోవడానికి కూడా మంచి ప్లేస్ ఉంది ఇక్కడ. వచ్చిన తర్వాత పోపులు చూపిస్తాను మీకు. హైలోనే పెట్టుకోండి అమ్మా, తిప్పుతా ఉండండి.
అయిపోయిందమ్మా. ఇదిగో కట్టేస్తున్నాను, ఉండండి అలాగ వస్తున్నాను. ఇదిగో కొత్తిమీర, మేము పల్లెటూరులో ఉంటాం కాబట్టి ఇదిగో చక్కగా చూడండి, పొద్దున్న తెచ్చినోడు తాజాగా ఉంది. అదిగో ఇప్పుడు చల్లారిన ప్యానకాల్లో పెట్టుకున్నాను. ఇదిగో వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు. ఓకేనమ్మా, ఇది దెబ్బేద్దాం. ఓకేనా, చల్లారింది కదా, ఇది పోసుకుందాం. ప్లేస్ బాగుంది ఇక్కడ చక్కగా. రెండు ఆయిల్ పెట్టుకున్నా, ఒక వైపు పెట్టేస్తాను నేను. నలిపోద్ది ఎందుకు, చితికిపోయింది చక్కగా. మంచి పరిమళం, మంచి వాసన వస్తుంది తాజాగా కొత్తిమీర. భగవంతుడు ఎన్ని రుచులు పెట్టాడో, ఇలా తినండి అలా తినండి అని. ఇదిగో చక్కగా బాగా రోస్ట్ కాకుండా సమానంగా ఇది ఒకసారి ఇలా రుబ్బాక లాగుదాం. అది చక్కగా మా అమ్మగారు మా పెద్దమ్మ ఇలా రుబ్బితే అలా పక్కన కూర్చుని చేయి పెట్టి ఉప్పు చూస్తాం ఉప్పు చూస్తాం అనేవాళ్ళు అదనమాట. అప్పుడు ఉప్పు ఇక్కడ ఇలా పెట్టి చూసేవారు, ఇప్పుడు స్పూనులతో చూస్తున్నారు. అప్పుడు ఉప్పు ఎలా చూసేవారు, ఇలా పెట్టుకుని ఇలాగనేవారు. అది మొన్న గంటలు కొట్టించాను. కుందు ఉంది, రుబ్బురోలు ఉంది, రాతిరోలు ఉంది, ఉపయోగపడతలేదు, అన్నీ మిక్సీల మీదకి వెళ్ళిపోతుంది. ఈ రోలమ్మ డెబ్బై ఐదు రూపాయలకు కొనుక్కున్నారు మా అక్కయ్య గారు. ఇప్పుడు ఎంత ఉంటుందో చూడండి. రాజులు తెచ్చిపెట్టారు, అలా దోళ వ్యాపారాలు చేస్తారు, వాళ్ళు తెచ్చారు మా అక్కయ్య గారు. రోలు కుందు అయిపోయింది చక్కగా.
ఇందులో చక్కగా తాలింపులు వేసుకుని ఇడ్లీ పిండి రొట్టి, ఉర్రు పిండి రొట్టి సూపర్ ఉంటుంది. ఇందులోకి గారి, ప్రతి దానికి చింతకాయ కొత్తిమీర అంటే సూపర్ కాంబినేషన్ అన్నమాట. కోతవా కాళ్ళు అవుతాయి ఇవి అంటారు అన్ని ఉత్తుత్తు మాటలు, జుబి జుబి అన్నట్టు. అది తినాలనుకున్నా తినేయటమే. అయిపోయిందమ్మ, తీసేస్తా. ఓకేనమ్మ. ఇది రుబ్బు తెచ్చుకున్నాను. కరివేపాకు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర ఏమ్మా. ఇదిగో అందులో పసుపు, ఇదిగో ఎండుమిరపకాయలు పోపు వేసుకోవాలన్నమాట. ఆవాలు మర్చిపోయిన బంగారం మా అమ్మాయి గుర్తు చేస్తుంది, ఆవాలమ్మ. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి. పది రోజులైనా సరే గ్యాలంటరీ. చక్కగా మన ఇంట్లో ముసలమ్మలు ఉన్నారనుకో సూపర్ నాకేస్తారు. అది వాళ్ళ ఫేవరెట్ ఫుడ్ మాట అది. ఓకేనమ్మా, ఇదిగో అయ్యో రెండు మిరపకాయలు ఎండబెట్టాను బయట, చక్కగా గాలి ఇరిగిపోతాయన్నమాట. ఎల్లుల్లిపాయ అందులో వేసేసుకున్నాం కదా, ఇంక ఇందులో వేసుకోక్కర్లేదు. ఏగిన ఎండుమిరపకాయ చూసావా, బంగారు కలర్లో వస్తా. అలాగా ఎండిపోయింది అనుకో ఎండుమిరపకాయ లేదు, అదిగో కడిగేసాను. మాకు అక్కడ మెస్ డోర్ ఉండేది కదా, దీని మెస్ ఉంది, కిటికీ ఉందమ్మ, చక్కగా తీసుకోవచ్చు. పసుపు వేసుకుందాం. కొందరైతే చింతకాయ పచ్చాక చూడు పసుపు ఎక్కువ వేసేసి కుమ్మేసి ఉంచుతారు. వైజాగ్ సైడ్ గట్ట తెగిపోయిందిరా.
ఇవి అన్నంలో తీసుకుంటేనే రుచి. ఏమన్నా తీగలు ఉన్నప్పటికీ అది మనం ముద్ద కలుపుకునేటప్పుడు. ఓకేనమ్మా. ఇదిగో చక్కగా ఎంత మధురంగా ఉంటుందంటే అంత మధురంగా ఉంటుంది. ఇలా చేసుకోండి. ఇది సీజన్ ఫుడ్ కాబట్టి చక్కగా చేసుకోండి. ఓకేనమ్మా, రండి. ఛానల్ అయింది కదా రోట్లో రుబ్బి, కొత్తదనం కొత్తగా ఇలాగే మంచిగా చూపిస్తూ ఉంటాను చూడండి. మళ్ళీని మర్చిపోవద్దు నన్ను సాయమ్మని, వీడియోలు రావట్లేదని చెప్పి. ఓకేనమ్మా. అరటికాయ బజ్జీ నచ్చింది, చక్కగా చూసేసారు అందరూ, చాలా సంతోషం అందరికీ. ఏమ్మా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అందరికీ. మళ్ళీ మంచి రెసిపీతో మీ సాయమ్మ మేము ముందుకు వస్తుంది. Bye bye.